అందరికీ నమస్కారం. సిరి కుక్ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియో ఏంటంటే బూడిద గుమ్మడికాయతో హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అదేంటి బూడిద గుమ్మడికాయ దిష్టికి యూస్ చేస్తారు కదా, తినడానికి కూడా యూస్ చేస్తారా అని చాలామందికి డౌట్ రావచ్చు. అవునండి, బూడిద గుమ్మడికాయ హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఈ బూడిద గుమ్మడికాయని తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి డైజెస్టివ్ ఇష్యూస్ ఏవైనా ఉన్నా, అలానే హెయిర్కి, స్కిన్కి, వెయిట్ లాస్కి అన్నిటికీ కూడా ఇంకా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎవరైనా వెయిట్ లాస్ డైట్ చేసే వాళ్ళు కూడా ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్స్ ఉంటే ఇలా గుమ్మడికాయతో స్వీట్ చేసుకొని తినొచ్చు. ఇప్పుడు మనం తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత ఇందులో జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. జీడిపప్పు పలుకుల్ని దోరగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ దోరగా వేయించుకొని రంగు మారిన తర్వాత అన్నిటినీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఎండు ద్రాక్షను కూడా వేసుకొని అన్నిటినీ బాగా వేయించుకోవాలి. ఎండు ద్రాక్ష బాగా ఇలా వేగిన తర్వాత అన్నిటినీ తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో తురుముకున్న బూడిద గుమ్మడికాయ తురుముని 3 కప్పుల వరకు వేసుకొని నెయ్యిలో ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఎప్పుడు కూడా బూడిద గుమ్మడికాయని మూత పెట్టి ఉడికించుకోకూడదండి. మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల ఏంటంటే నీళ్ళు ఎక్కువ అయిపోయి కన్సిస్టెన్సీ అనేది వాటరీగా అయిపోతుంది. మనకి ఎప్పుడు కూడా హల్వాకి బూడిద గుమ్మడికాయని ఉడికించుకునేటప్పుడు మూత మాత్రం పెట్టకుండా ఉడికించుకోండి. ఇలా దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. బూడిద గుమ్మడికాయ ఉడికిన తర్వాత ఇందులో 3/4 కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం అంతటిని గుమ్మడికాయకి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత అంతా కలుపుతూ దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. చూసారంటే హల్వా అయితే దగ్గర పడింది. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా యాలకల పొడి, అలానే మనం తీసుకున్న వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసుకొని అన్నిటినీ ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి బూడిద గుమ్మడికాయ హల్వా అయితే తయారైపోతుంది. మీరు ఇందులో కావాలంటే పాలు యాడ్ చేసుకోవచ్చు, అలానే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. వీడియోని మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.